Three not seven.
ఇవాళ త్రీ not seven వేసి ఇవాళ కేసులో ముద్దాయిలు అరెస్ట్ చేశారు. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇదే నవాపేట సంబంధించిన శ్రీనివాసరావు మీద దాడి చేసిన వారి ముద్దాయిలు, మర్డర్ కేసుల ముద్దాయిలు, ఇది పదోసారి పన్నెండోసారి ఆయన ఇంటి మీద దాడి చేయటం. అలానే వారికి నిజంగా ప్రభుత్వానికి చట్టబద్ధంగా వారిని చర్య తీసుకోవాలనుకుంటే వారిని పీడీ యాక్ట్ పెట్టమనండి. శ్రీనివాసరావు మీద ఎవరైతే దాడి చేశారో ఆ ఆరుగురు ముద్దాయిల్ని పీడీ యాక్ట్ పెట్టి గ్రామ బహిష్కరణ చేయాలి. అలా ఒక చోట గ్రామ బహిష్కరణ చేస్తే పీడీ యాక్ట్ పెడితే మరొక చోట దాడులు జరగవు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పీడీ యాక్ట్ పెట్టండి, ముద్దాయిల మీద చర్య తీసుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సీఎం దగ్గర నుంచి డిప్యూటీ సీఎం అలాగే మంత్రులు తమకు ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేవని చెప్తున్నారు. కానీ కానీ గ్రామ స్థాయిలో చూస్తే కనుక టీడీపీ నేతలు రెచ్చిపోతున్నారు. ఇప్పటికైనా సరే వైసీపీ శ్రేణుల మీద దాడులను అరికట్టాలి. ముఖ్యంగా శ్రీనివాసరావు మీద దాడికి పాల్పడిన వారిపై పీడీ యాక్ట్లు నమోదు చేయాలని చెప్పి సామినేని ఉదయభాను డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ శివాతో అశోక్, సాక్షి టీవీ, విజయవాడ నుంచి.